ఇగో.
అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వంపై అవాకులు చెవాకులు పేలుస్తున్నారు. అయ్యా, ప్రభుత్వాలంటే లెక్కలేదు, ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు లెక్కలేదు, ప్రజాస్వామ్యం పైన మర్యాద లేదు. అటువంటి వ్యక్తి రోజు గుడ్డలు ఊడదీస్తాను, అది చేస్తాను అంటున్నారు. అయ్యా, మీకు ఇంతకు బుద్ధి ఉందా? ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి లాంటి మాటలు మాట్లాడొచ్చా? కేవలం ప్రజాస్వామ్యంలో వ్యక్తిగతంగా దూషణలు చే దాడి చేయడం తప్పితే మీరు ఏ రోజైనా ప్రజాపాలన పట్టించుకున్నారా? గుడ్డలు ఊడదీస్తారు, ప్రభుత్వాల పైన, పోలీసు వ్యవస్థ పైన నీతి నికృష్టంగా మాట్లాడుతున్నారు. ప్రభుత్వంలో చేసిన వ్యక్తిగా ఒక ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది చాలా సిగ్గుచేటు. భవిష్యత్తులో కూడా మీరు ఇంకోసారి మీ ప్రభుత్వం వచ్చే అవకాశం కూడా లేకుండా కూటమి ప్రభుత్వం చక్కటి పాలన అందించబోతున్నాం. మీరు ఎన్ని రకాలుగా కృషి చేసినా మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితిలో లేరు. ప్రభుత్వాలు, చట్టాలు అవగాహన లేని వ్యక్తి ఎప్పటికీ కిందే ఉంటాడని మరొకసారి రుజువైంది. భవిష్యత్తులో కూడా మీరు ముందుకు రాకుండా మా కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలియ హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయంలో గత ఎన్నికలంటే ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఏమని, తర్వాత వీళ్ళ పరిస్థితి మేము మొత్తం చూసుకోగలుగుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళు కూడా కలవడం జరిగింది ప్రియా సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు. మరి ఇప్పటివరకు ఆ కేసు ఏమైంది? జనసేన పార్టీ తరఫున మరి మీరు ఏమైనా పోరాటం చేయబోతున్నారా, లేదంటే ఈ కేసును ఈ ప్రభుత్వంలో కూడా ఏమైనా మరుగున పడే అవకాశం చేస్తారా?
మొదటి నుండి సుగాలి ప్రీతి ఇష్యూ మీద పోరాటం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు కేవలం ఆయన ప్రజా సమస్యలపైనే ఉన్నారు. భవిష్యత్తులో వారికి న్యాయం చేసే బాధ్యత పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ మర్చిపోరు.
మరి ఇప్పుడు ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే, గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇదే విధంగా చేశారు పిగాలి సుగాలి ప్రీతి విషయంలో, మరి ఇప్పుడు కూడా ఇదే విధంగా జరుగుతుంది అని అంటున్నారు.
గత ప్రభుత్వం చేసిన విధానాలకి ప్రభుత్వాన్ని చక్కదిద్దుకోవడానికి ప్రభుత్వం వచ్చి నెలలు సంవత్సరా సంవత్సరాలు దాటిపోలేదు. కేవలం తొమ్మిది నెలలు మాత్రమే. పుట్టిన పసిపిల్లాడు అడుగులేస్తున్నప్పుడు ఇంకా చక్కదిద్దుకునే అవకాశం చాలా ఉంది. ప్రభుత్వం సెట్ అవుతే ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద ఎప్పుడు దృష్టి ఉంచుతారు. సుగాలి ప్రీతి విషయం మీద ఎప్పుడు వెనకడుగేయరు. ఖచ్చితంగా వారికి న్యాయం చేస్తారు పవన్ కళ్యాణ్ గారు.